హలో అండి, అందరికీ నమస్తే. మాఘ పౌర్ణమి రోజు ఏ రాసుల వారు ఎలాంటి వస్తువులు దానం చేస్తే శని ఆశీర్వాదం లభిస్తుంది? మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి చాలా విశేష ప్రాముఖ్యత ఉంటుంది. మాసాలలో కార్తీక మాసం తర్వాత అంతటి ప్రాముఖ్యత కలిగినది మాఘమాసం. ఈ ఏడాది మాఘ పౌర్ణమి ఫిబ్రవరి 24న వచ్చింది. ఈ మాసంలో పవిత్ర నది స్నానం చేసినా చేయకపోయినా పౌర్ణమి రోజు గంగా నదిలో స్నానం ఆచరించటం వల్ల ఎంతో పుణ్యఫలం దక్కుతుంది. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మాఘ కుంభమేళ కూడా ఫిబ్రవరి 24తో ముగుస్తుంది. Please like and enter this video. పౌర్ణమి రోజు దానం, స్నానానికి అధిక ప్రాధాన్యత ఉంది. ఆ రోజు ఏ రాశి జాతకులు ఎలాంటి వస్తువులు దానం చేస్తే శని ఆశీస్సులు లభిస్తాయో తెలుసుకుందాం. స్నానం ఆచరించిన తర్వాత దానం చేయడం ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. నువ్వులు, దుప్పట్లు, చెప్పులు, గొడుగు, నెయ్యి, బెల్లం, బట్టలు, శనగలు, ఆహారం వంటి వస్తువులు దానం చేయడం వల్ల శుభ ఫలితాలు ఇస్తుంది. గోధుమలు దానం చేయడం ఎంతో మంచిదని, ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుందని గ్రంథాలలో కూడా పేర్కొన్నారు. నిరుపేదలకు, నిస్సహాయులకు అవసరమైన వస్తువులు దానం చేయడం వల్ల శని వల్ల కలిగే అన్ని దోషాలు తొలగిపోతాయి. చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పించడం వల్ల బాధల నుంచి విముక్తి కలిగి ప్రశాంతత లభిస్తుంది. ఈరోజు ఏ ఏ రాసుల వాళ్ళు ఎలాంటి వస్తువులు దానం చేస్తే పుణ్యఫలం దక్కుతుందో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. మేషరాశి. ఆకుపచ్చ కూరగాయలు, ఉన్ని దుస్తులు, ఆహార ధాన్యాలు దానం చేయడం వల్ల మేషరాశి వారికి మేలు జరుగుతుంది. వృషభ రాశి. మాఘ పౌర్ణమి రోజు వృషభ రాశి వారు పసుపు వస్త్రాలు, పసుపు ఆవాలు, శనగపప్పు, పప్పు దానం చేయడం ఉత్తమం. మిథున రాశి. పౌర్ణమి రోజు మిథున రాశి వారికి ప్రయోజనాలు కలగాలంటే ఎర్రకాయ ధాన్యాలు, పసుపు పండ్లు, పసుపు రంగు వస్తువులు దానం చేయాలి. వీటితో పాటు నీలం రంగు పువ్వులు దానం చేస్తే మరింత పుణ్యం దక్కుతుంది. కర్కాటక రాశి. పవిత్ర నదిలో స్నానం ఆచరించిన తర్వాత కర్కాటక రాశి జాతకులు బూట్లు, దుప్పట్లు, గొడుగులు, నీలం, పసుపు రంగు దుస్తులు దానం చేయాలి. నలుపు రంగు శనీశ్వరుడికి ఇష్టమైనది. ఈ రంగు వస్త్రాలు దానం చేస్తే శని ఆశీస్సులు పొందుతారు. సింహరాశి. నీలం రంగు దుస్తులు, నీలం రంగు పువ్వులు, ఆకుపచ్చ కూరగాయలు దానం చేయడం ఉత్తమం. కన్యారాశి. మాఘ పౌర్ణమి రోజు గోధుమలు దానం చేయడానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. కన్యారాశి జాతకులు గోధుమలు, ఎర్రపప్పు, రాగి బెల్లం వంటివి దానం చేయాలి.
తులారాశి. పసుపు పండ్లు, గంధం, ఇత్తడి వస్తువులు, పసుపు ఆవాలు, వస్త్రాలు దానం చేయడం వల్ల మంచి జరుగుతుంది. వృశ్చిక రాశి. మాఘ పౌర్ణమి రోజు వృశ్చిక రాశి వాళ్ళు సుగంధ ద్రవ్యాలు, క్రీమ్ కలర్ దుస్తులు, గోదానం చేయాలి. ధనస్సు రాశి. తెల్లని దుస్తులు, ముత్యాలు, పాలు, బియ్యం, పంచదార, తెలుపు రంగు పువ్వులు వంటివి దానం చేస్తే మనశ్శాంతి పొందుతారు. Please like and subscribe my channel. Makar రాశి. పసుపు ఆవాలు, పసుపు పండ్లు, అరటి, ఇత్తడి వస్తువులు, పసుపు రంగు స్వీట్లు, వస్త్రాలు దానం చేయాలి. కుంభరాశి. బియ్యం, పంచదార, పాలు, తెల్ల చందనం, తెల్లని వస్త్రాలు, ముత్యాలు, వెండి వస్తువులు దానం చేయడం శుభదాయకంగా పరిగణిస్తారు. మీనరాశి. గోధుమలు, ఇత్తడి, ధాన్యాలు, బట్టలు, బెల్లం, నూనె, నీలం రంగు వస్త్రాలు దానం చేయాలి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు please. Thanks for watching. Subscribe for more interesting videos.